నమస్తే అండి. మన కోసం కిషోర్ మరోసారి మీ ముందుకు. ఈరోజు మనం మాట్లాడే సమస్య మున్సిపాలిటీలు అభివృద్ధి కావడం ఎలా, అసలు మున్సిపాలిటీ వ్యవస్థ, కార్పొరేట్ల వ్యవస్థ ఎక్కడ ఫెయిల్ అవుతుంది, దానికి కారణం ఎవరు అనే దాని గురించి చర్చిస్తాను. జాగ్రత్తగా ఏమైనా తప్పులుంటే పట్టండి మిత్రులారా. కొత్తగా ఇల్లు కట్టుకురావాలనుకునే సాఫ్ట్వేర్ ఇంజనీర్ దగ్గర నుంచి కూడా మామూలు రైతు హైదరాబాద్లో కానీ కార్పొరేషన్లో కానీ లేకుంటే ఎక్కడైనా కానీ మొదట మున్సిపల్ ఆఫీస్కి పోకుండా అక్కడున్న కార్పొరేటర్ దగ్గరికి, అక్కడున్న మున్సిపాలిటీ కౌన్సిలర్ దగ్గరికి వెళ్తూ ఉన్నారు. ఎందుకు? డైరెక్ట్గా ఆఫీస్ కూడా వెళ్ళొచ్చు. ఆఫీస్కి వెళ్తే పని ఎంతవరకు అవుతుందో మనకు కూడా తెలుసు. అంటే కొంచెం మెరుగైంది. ఆఫీసర్లంతా తప్పుగా ఉంటారని నేను అనను, వాళ్ళు తప్పు పట్టించే రాజకీయ నాయకులు ఉంటారు. కాబట్టి వాళ్ళ దగ్గరికి వచ్చినప్పుడు వాళ్ళు కొంచెం ఇబ్బంది పెట్టి కార్పొరేటర్ల దగ్గరికి కౌన్సిలర్లను కలవమని చెప్తారు. అంటే డైరెక్ట్గా కమిషనర్ చెప్పాడు, కింది స్థాయి ఉద్యోగస్తులు పాపం కాంట్రాక్ట్ బేసిస్ ఉద్యోగస్తులు, వాళ్ళ జీతాలు కూడా 15,000 ఉంటాయి, లేకుంటే 2, 14, 20,000 ఉంటాయి. వాళ్ళ ద్వారా చెప్పించబడుతుంది. ఎందుకంటే అదే వాడు రెగ్యులర్ అయి ఉంటే 50,000 వచ్చి ఉంటే వాడు చేస్తే తప్పనే వాళ్ళం. కానీ ఈ సిటీలో ఒకడు బతకాలంటే 40-50 వేలు సంపాదించలేని పరిస్థితిలో ఉన్నప్పుడు అనివార్య పరిస్థితిలో ఆ చిన్న చిరు ఉద్యోగులు వాళ్ళు కూడా కాంప్రమైజ్ అయ్యి వాళ్ళ చిన్నప్పుడు చదువుకున్న చదువులన్నీ కూడా మర్చిపోయి దేశం, ప్రజలు, భారతమాత, దేశ భవిష్యత్తు, చిన్నప్పుడు దేశాన్ని నా స్కూల్లో చదివిన ప్రతిజ్ఞ అవన్నీ మర్చిపోయి అలవాటు పడతారు. మరి ఆ కాంట్రాక్టర్, నేను చెప్పేదాన్ని కొత్త విషయాలు ఏం కావు, మీకు తెలిసినాయి. ఆ కార్పొరేటర్ ఏం చేస్తాడు? వాళ్ళకి ఏ నువ్వు పోయి కట్టుకోపో నేను ఉండ కదా అంటాడు. ఏ నువ్వు పోయి కట్టుకోపో నేను ఉండ కదా నీకెందుకు చూసుకుంటా అంటాడు. వీడు పోయి ఈ అమాయకుడు పోయి మా కార్పొరేటర్ ఉన్నాడు కదా, చేస్తాడు కదా, ఇంకా కొంచెం తక్కువ చేస్తాడు కదా, నాకు మంచి తెలిసినోడు కదా, మా బామ్మడిది కదా, లేకుంటే మా చుట్టం కదా, మా కులమోడు కదా, లేకుంటే మా పార్టీడు కదా అని చెప్పి వాడి మాటలు నమ్మి పోయి కన్స్ట్రక్షన్ స్టార్ట్ చేస్తావు. సగానికి కన్స్ట్రక్షన్ అవుతుంది. అంటే నువ్వు కాదు, చేస్తా ఉన్నారు.
సగానికి కన్స్ట్రక్షన్ అవుతుంది. అప్పుడు ఈ కార్పొరేటరే సిబ్బందికి చెప్తాడు. ఆ కార్పొరేటరు కాకుంటే ఇంకా వాడి కింద ఉండే రాజకీయ నాయకులు, చెంచాగాళ్ళు, పై స్థాయిలో ఉన్న వాళ్ళు కూడా ఈ పనులు చేస్తారు. వాళ్ళు ఏం చేస్తారు, ఈ మున్సిపాలిటీ నోటీసులు వచ్చాయని చెప్పేసి మళ్ళీ వీడు పట్టుకొని వెళ్తాడు. ఆఫీస్కి వెళ్ళాడు. మళ్ళీ ఆఫీస్కి వెళ్తే ఏమవుతుంది అని చెప్పేసి మళ్ళీ కార్పొరేటర్ దగ్గరికి వెళ్తాడు. ఓహో అరే మరి ఎట్లా చేద్దామని ఈయననే విచారంగా చేసి, సర్లేండి నేను చెప్పాను పోండి అంటాడు. అంటే మున్సిపాలిటీ కమిషనర్ దగ్గరికి లేకుంటే వాళ్ళు అందులో పనిచేసే వాళ్ళ దగ్గరికి వెళ్తారు. ఎవరు? ఈ బాధితుడు. ఎవరు బాధితుడైనా కార్పొరేటర్ల బాధితుడు, కౌన్సిలర్, మన మున్సిపల్ ఆఫీస్ బాధితులు వెళ్ళి, ఎందుకంటే ముందే కార్పొరేటరు నువ్వు డైరెక్ట్ మున్సిపాలిటీలో పోయి కట్టుపో అని చెప్తే అది వేరే విధంగా ఉంటుంది. కానీ వాళ్ళకి లాభం రాదు కదా. అసలు మీ కార్పొరేటర్లు అయ్యిందే దాని కొరకనే పరిస్థితిలో ఉన్నారు. మేము కౌన్సిలర్లు అయ్యిందే ఈ పని చేయడానికి, సంపాదించుకోవడానికి అని దాని కొరకే పోటీలు పడి డబ్బులు ఖర్చు పెట్టి గెలుస్తున్నారు. మరి అదంతా రివర్స్ తీసుకోవాలి కదా, మరి మేమేం చేయాలనే పరిస్థితిలో మనల్ని అడుగుతారు వాళ్ళు. ఇప్పుడు మళ్ళీ ఇక చెప్తాడు, ఒక ట్యాక్స్ వేస్తాడు, ఇంత అయింది అంటాడు. ఇది తీసుకుపోయి కార్పొరేటర్గా తీసుకుపోతే కార్పొరేటర్ నేను తగ్గిస్తాను అని చెప్పేసి కొంచెం తగ్గించినట్టు చేసి మళ్ళీ అందులో సగం సగం పంచుకొని దాన్ని రెగ్యులరైజ్ చేస్తారు. అది ఈ రోజు కట్టినట్టు కూడా రెగ్యులరైజ్ చేస్తారు, కట్టాల్సిన అవసరం కూడా ట్యాక్స్. వీడికి కూడా 50,000 ట్యాక్స్ పడేదాన్ని 20,000 అయిపోతుందని కట్టేస్తారు. ఇది నడుస్తున్న వ్యవస్థ. దీని కింద నేను గతంలోనే వ్యాసం రాశాను పేపర్కి, అది రాలేదు. కానీ కమిషనర్లకు ఇచ్చాను, మెసేజ్ కమిషనర్లకు పంపించాను. దానివల్ల స్పందన వచ్చింది కొంతమంది వల్ల. ఈరోజు నేను చెప్పేది అంటే కమిషనర్లు కానీ, వ్యవస్థ బాగుపడాలనుకునే వాళ్ళు కానీ, మీకు సమస్యలు ఉన్నాయి. అవును, మరి వాడు ట్యాక్స్ కడితే కట్టకుంటే, మరి సరిగ్గా రెగ్యులరైజ్ చేయకుంటే, మేము చేయకుంటే శాలరీ సెట్ చేయాలి. మున్సిపాలిటీలు వర్కర్లు చాలామంది పనిచేస్తుండ్రు, వాళ్ళ జీతాలు ఇవ్వాలి. మళ్ళీ ఇంకా మెయింటెనెన్స్ ఎక్కువ అవుతుంది, ఇంకా ఉన్నాయి ఈ సమస్యలు ఉన్నాయి వాస్తవం. కానీ ఆ సమస్యలు తీరాలంటే నువ్వు వాడు పంచుకోవద్దు. నేను ఒక మార్గం చెప్తాను. మున్సిపాలిటీ వ్యవస్థ బాగుపడాలంటే, పట్టణాలు బాగుపడాలంటే యువత ఏ పార్టీ వాళ్ళైనా కావచ్చు, దేశం బాగుపడాలనుకునేవాడు, వ్యవస్థ బాగుపడాలనుకునేవాడు, రేపు మంచి లీడర్ని కావాలనుకునేవాడు. మంచి లీడర్ కావాలంటే ఇప్పుడు కూడా కావచ్చు, పగిలించుకోవాలి, 4 సార్లు అయినా ఏం కాదు. కానీ నీవు ఉన్న ఊరు, నీవు ఉన్న పట్టణం బాగుపడాలి. ఏం చేయాలంటే మంచి కార్పొరేటరు లేకుంటే ఎమ్మెల్యే లాంటి వాళ్ళతో మీద వాళ్ళు చేసిన ఇల్లీగల్ కన్స్ట్రక్షన్ సంబంధించి వాళ్ళకి తెలిసే ఉంటుంది, ఒక రిపోర్ట్ ఇచ్చి పేపర్లో స్టేట్మెంట్ ఇవ్వాలి. వాళ్ళకి తెలిసిన ఊరంతా తెలిసి ఉంటుంది. వాడిని బెదిరించగలిగితే బెదిరిస్తాడు, లేకుంటే తంతాడు. దానికి రెడీ అయిపోవాలి. ఒకసారి తన్నులు తింటే ఆ వార్డు మొత్తం నీ వెనుక వస్తుంది. ఒకసారి నువ్వు రిపోర్ట్ చేసినట్టు తన్నిని అనుకో, నువ్వు వచ్చేసరి కార్పొరేటర్ నువ్వవుతావు. కాబట్టి దాన్ని రిపోర్ట్ చేసి పేపర్లో ఇచ్చి మన నిజాయితీ గల కార్పొరేటర్ల ముందు, నిజాయితీ గల కార్పొరేటర్లు కొంతమంది ఉంటారు, నిజాయితీ గల కమిషనర్లు కొంతమంది ఉంటారు. వాళ్ళు చేయాలి పని. హైయెస్ట్ లక్షల్లో వేయాలి ట్యాక్స్. ఇల్లీగల్ కన్స్ట్రక్షన్ ఇర్రెగ్యులర్ ఎక్కువ ఉంటే కొట్టేసి పడేయాలి, కూలగొట్టాలి. తక్కువ ఉంటే 10 లక్షలు 20 లక్షలు వేయాలి. ఒక కార్పొరేటర్కి వేయాలి, ఒక ఎమ్మెల్యేకి వేయాలి. రేవంత్ రెడ్డి గారు మీరే ట్యాక్సులు వసూలు చేయాలని చెప్పారు. ట్యాక్సులు వసూలు చేస్తే మొన్నే మనకి దేశం మన ప్రభుత్వం నడుస్తుందని చెప్పారు. కాబట్టి అవసరమైతే కేసీఆర్ మీద వేయాలి, లేకుంటే నీ మీద నువ్వే వేయించుకోవాలి. మీ ఇర్రెగ్యులర్ కన్స్ట్రక్షన్స్ ఉంటే మీరు ఒకరు వేయించుకుంటే వ్యవస్థ అంతా బాగుపడుతుంది. మీలాంటి ఎమ్మెల్యేలకు వాళ్ళకు సంబంధించిన వాళ్ళకి లేకుంటే అంత ఇబ్బంది కాకుండా నువ్వు ఇబ్బంది పెట్టాలనుకోనికి నీకు రైబరైన ఎమ్మెల్యేను నేను తిట్టినోనికి ఎమ్మెల్యేకు వానికి కొడితే ఏనుగు కుంభస్థలం కొట్టాలంటారు. ఒక టౌన్లో ఒక ఎమ్మెల్యే లాంటి వాడికి ఇట్లాంటి నోటీస్ పోతే వాడు కోర్టు కనమోని ఏమనమోని మామూలుగా ఉండి ఇల్లీగల్ కన్స్ట్రక్షన్స్ సగం ఆగిపోతాయి. సగం మంది వచ్చి ట్యాక్స్ వాళ్ళు వచ్చి కట్టిపోతారు. ట్యాక్స్ కట్టడము, అభివృద్ధి కావడము, మున్సిపాలిటీ వర్కర్స్కి జీతాలు పెరగడము, ఇవన్నీ సమస్యలు తీరిపోతాయి.
నువ్వు మున్సిపాలిటీ పెరుగుతోంది, సిబ్బంది అంతే ఉంది. ఆ సిబ్బంది పెంచుకోవాలంటే నువ్వు ఇంకా నీకు ఇన్కమ్ పెరగాలి. ఇన్కమ్ పెరగాలంటే నువ్వు ట్యాక్సులని రెగ్యులరైజ్ చేసుకోవాలి. ట్యాక్సులు రెగ్యులరైజ్ చేయడం కాదు, ఇల్లీగల్గా చేసే ఈ వ్యవస్థను మార్చుకోవడానికి చేయాలి. ఇందులో ఎంతమంది కార్పొరేటర్లకు అర్థమవుతుందో, ఎంతమంది మున్సిపల్ వర్కర్స్కి ఎంప్లాయీస్కి అర్థమవుతుందో తెలియదు నాకు. జనానికి అర్థమైతే సరి, వార్డుకు ఇద్దరు బయలుదేరితే సరి, ఇద్దరు చాలు, ఆ పట్టణం బాగుపడుతుంది. సోదరులారా, మీరు ఏ పార్టీ అయినా ఉండొచ్చు, ఈ విధంగా పనిచేసి చూడండి, పోటీ పడి పనిచేయండి. యువకులు ముఖ్యంగా వ్యవస్థలో మార్పు వస్తుంది.